మిత్రులందరికీ జై శ్రీరామ్. భక్తి అన్ని ద్వారాలను తెరుస్తుంది అనడానికి చక్కటి ఉదాహరణ వివరిస్తున్నారు రామకృష్ణ పరమహంసల వారు. అదేంటంటే, శ్రీకృష్ణుడి క్షేమ సమాచారాలు తెలియక యశోదమ్మ ఒకసారి రాధాదేవి దగ్గరకు వస్తుంది. కృష్ణుని వార్తలు ఏమైనా తెలుసా అని అడుగుతుంది. ఆ సమయంలో రాధాదేవి గాఢ సమాధి స్థితిలో ఉంటుంది. ఆ స్థితిలో యశోద పలికిన మాటలు ఆమెకు వినపడలేదు. ఆ తర్వాత బాహ్య స్పృహ కలిగాక యశోద తన ఎదురుగా నిలబడి ఉండడాన్ని చూసి వెంటనే ఆమెకు నమస్కరించింది. ఆమె వచ్చిన కారణాన్ని తెలుసుకుని, తల్లి, నువ్వు కళ్ళు మూసుకుని గోపాలుని రూపాన్ని ధ్యానించు, అతన్ని చూడగలుగుతావు అని చెప్పింది. యశోద కళ్ళు మూసుకోగానే రాధ తన ఆధ్యాత్మిక శక్తితో యశోదను దివ్య భావ పారవశ్య స్థితిలో ముంచివేసింది. ఆ దివ్య స్థితిలో యశోద గోపాలుని చూడగలిగింది. అప్పుడు యశోద రాధను, అమ్మా, నేనెప్పుడు కళ్ళు మూసుకుని ఉన్నా గోపాలుడు నాకు కనబడేటట్టు చెయ్యి తల్లి అని కోరింది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? భక్తి అన్ని అవరోధాలను తొలగిస్తుంది, భౌతికమైన వాటితో సహా అని వివరిస్తాడు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.